లాస్ట్ ఫోటో ఇంకా కార్లో వస్తాడు.
మా ఇంటికాడ అయిపోయింది, ఇంకా వచ్చేదే. అయిపోయింది అయిపోయింది. మీ ఇంటికాడికి ఇప్పుడు ఇంకా పిలుచుకో.
ఇంకెందుకు బయలుదేరుతున్నాం? ఆడ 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 ఆడే పోదాం. ఇక్కడదే శివ, ఆడ లోపల ఇంట్లో ఉన్నాయి ఇంకా లోపల.
అందరు బాగున్నారు కదా? బాగున్నారు కదా? రేపా స్పెషల్ లేదా? రేపు రేపు ఉందా లేదా స్పెషల్? కోసా కొయ్యా తినేదేనా? రైట్, పోయేస్తామ్మా. నీకుండేదే పని, అదే వృత్తి అది.
చెక్క పని మనం చేసుకునే వృత్తి అది.
వాడు ఆ పాపకి రావాలి కదా.
పాపకు రాలే, అమ్మకు రాలే.
బాగుందమ్మా. నువ్వు ఎట్లుంది? నీ ఆరోగ్యం బాగానే ఉందా? అందరు బాగున్నారు. ఇంకేం విశేషాలు?
ఏం విశేషంగా
అదే నీ బాధలు నీవేం చేద్దాం కానీ రైట్ పోయేస్తా, చూద్దాం ఈసారి ఏమైనా చేయగలుగుతామో చూద్దాం. దాన్ని ఏదో ఆలోచిద్దాం ఎట్లా చేయొచ్చు. ఏమైనా డివైడ్ డివైడ్ చేయలేమా?
ఎవరు
ఎవరికి చేసినారు? డివైడ్ చేసినారు?
మారుతామని మారుతలే, అవి కానీ మారుతలే.
ఎవరున్నారు నీకు చెప్పు? ఎంతమంది ఉన్నారు ఇంట్లో?
ఆరు మంది.
ఆ మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పు?
నేను ఒకటే మగ కొడుకు.
ఎంత పిల్లోడు?
పద్దెనిమిది ఏళ్ళ పిల్ల.
చూద్దాం దాన్ని మనం ఏమైనా డివైడ్ చేయొచ్చు నెక్స్ట్ టైం చూసి. అదే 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 ఈ రెండు నాలుగు రోజులే అమ్మా, ఇంకా ఒకటేసారి తర్వాత చూస్తా. మళ్ళీ అన్ని కూర్చొని ఎట్లా ఎలక్షన్ తర్వాత ప్రతి వాడికి మళ్ళీ వస్తా, అప్పుడు కూర్చొని చూద్దాం ఏం చేద్దాం. లాస్ట్ నీ బిల్లులు కూడా చూసినట్టున్నా నేను తీసుకొని. అదే ఆమె వాళ్ళు చూసింది, దా ఆమె వల్ల మనకు కూడా రాలేదనుకుంటా. లేదులేమ్మా, దీన్ని మళ్ళీ నేను కొంచెం పరిష్కరిస్తాను, కొంచెం టైం ఇవ్వు నాకు, సమయం ఇవ్వు నాకు.
వర్షాలు కడతాయి
అయిపోతాయి ఈరోజు. ఏం సంపాదిస్తావు?
సార్. ఈరోజు
ఐనూరులు సంపాదిస్తావా?
ఎక్కడ సార్, ఐదు కింద పడి నాకు మోకాలు రాళ్ళు పడినాయి, నచ్చలేను.
ఏమొస్తుంది చెప్పు. వారిని ఎప్పుడు పడినావు? సరే దాంతో
లాక్డౌన్లో పడినా.
ఎంత సంపాదిస్తావు మళ్ళా?
రెండు వందల యాభై
సాయంత్రానికి అప్పు ఇస్తాడా లేదా నీకు?
అప్పులు పడతాయి ఆడ.
మళ్ళీ సాయంత్రం కట్టాలా రేపు రెండు మూడు రోజుల? అదే ఇప్పుడు అలా చూస్తే మా వాళ్ళందరినీ నువ్వు ఎట్లో ఇచ్చేయాలి జాబ్. నీకు ఒకసారి కొట్టినా కొట్టినావు వాళ్ళకి నువ్వే. హాయిరా, హలో, బాగున్నావు నువ్వు? నేను నేదేగా, ఓ నేదేగా జాబ్ జాబ్ బోల్ బాయ్ బాయ్. చికెన్ ఇస్తాను నువ్వు చేస్తామ్మా. పని చేసేవాళ్ళు ఇప్పుడు ఎట్లయిపోయింది?
ఎక్కడ కూరగాయలకు తగ్గలేకుండా కరెంటు బిల్లు అయితే కూలి పోతే ఏమొస్తుంది సార్ మాకు?
నేను అందరిని అదే ప్రశ్న అడుగుతున్నా, మీకు ఎంత వస్తుంది కరెంటు బిల్ అని చెప్పి.
ఆ, మాకు ఆరు వందలు వస్తుంది చూడు.
ఇంకా తక్కువే నీకు వచ్చేది. సో కొంతమందికి అయితే అట్లా కాదు, అట్లా కాదు, నేను చెప్పేది అదే, అంతా సన్నిళ్ళల్లో కూడా వెయ్యి రూపాయలు మినిమం వస్తుంది.
ఇంకా ఎంత ఇల్లు సార్ మాది సన్న ఇండ్లు గుడిసెలు.
అట్లా నేను చెప్పేది. వేస్తామ్మా. కాదు, మేమనేది కూడా అదే కదా, పాత tadipatri పాతగా చేసుకుందాం, ఎట్లుంది అట్లే చేసుకుందాము, ఈ కొత్త tadipatri నుంచి ఎట్లయితే చూడని.
ఆ? ఆ. అందుకే మళ్ళా అట్టి ఎట్లుందో అట్లే ఉండాలి సార్ మాకు.
అది నువ్వు నాకు వదిలే, ఇంకా దాని గురించి మాట్లాడు. ఎట్లున్నారు అందరూ? అందరు బాగున్నారు కదా? ఏం సమాచారము? ఎప్పుడు మానేదా దెబ్బ? అంతేనా? ఇంకా మానదా? ప్రతిసారి ఏదో ఒకటి కొట్టుకుంటాడు ఎందుకమ్మా? అదే కాదు, మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏదో ఇట్లే చేసుకున్నాడు, కాలుకు చెయ్యకు, ఇప్పుడు కాలుకి వేస్తా. ఏమ్మా ఇంత బాగుంది కదా మనకి ఇలా. ఏమ్మా ఎట్లున్నావు? నడుచుకుంటూ వచ్చేసినావు అప్పుడే ఇడికి. ఏమయ్యా బాగున్నావా? ఏమ్మా ఎవరితో అంత సీరియస్ గా? గర్ల్ ఫ్రెండా? సో జాబ్ సర్చింగ్ ఉన్నావా? ఇయర్ అయిపోయిందా? సో ఏ జాబ్ చూస్తున్నావు?
ముందర ముందర సైడ్
గ్యాప్ పెట్టు నీకు.
నువ్వు చూపి గ్యాప్ పెట్టు అంటున్నా.
మొన్ననే స్టాటిస్టిక్స్ వచ్చింది, టెన్ పర్సెంట్ వస్తాయంట. అంటే ముప్పై వేల మందికి మన ఆంధ్రాలో అంతే, దానికంటే రావు.
క్లాస్ ఉంది పోనీ.
ఎవరు వెళ్తారా? దీంట్లోకి వెళ్తాను. ఏదో కొత్త నువ్వు వెళ్ళిపో, ఆఫీస్కి ఏదో ఒకటి నేర్చుకో. कहाँ से आया? कहाँ से आया? यूपी से। क्या काम करते हैं?
సార్ ఐటమ్
क्या कौन सी आइटम बा?
బిఎస్ఎస్
क्या है वो बी एस एस क्या है?
Sir table chair
हाँ हाँ, कहाँ से लाया वो सब? बेंगलुरु से। बेंगलुरु से। ఏమంటున్నావు, బాగున్నావా? दोस्तों పర్లేదా? क्या इसलिए आया? क्या కమిషన్ नहीं, ये नहीं था, काम क्या है उसका? बात होता है। हाँ, కన్నడిగా కన్నడ. ఏమ్మా, బాగుందమ్మా? ఎట్లా మా ఇంట్లో వాళ్ళందరూ? అందరినీ అడిగినా అని చెప్పండి.